వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసి మీ అందరి ఆశీస్సులు దీవెనలు నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇప్పుడైతే ఉద్యోగం ఉంది, అలాగే మీరందరి అభిమానం ఉంది. కానీ ఒకప్పుడు నేను కూడా రైతే. నీళ్లు చుక్క లేకపోతే రైతు భూమి ఏ విధంగా బీడు భూమిలాగా మారుతుందో ఆ కష్టాలు చిన్నప్పటి నుండి నేను కూడా చూసి వచ్చిన వాడిని. దాదాపు గత సంవత్సరం క్రితం నుంచి చాలా ప్రాంతాల్లో వర్షాలు లేక పూర్తిగా కూడా ఎడారిగా మారిన పరిస్థితి. ఉమ్మడి కర్నూలు కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అలాగే అనంతపురం జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ, అలాగే మహబూబ్ నగర్ జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ దాదాపు గత సంవత్సరం వర్షాలు లేకపోవడంతో వాళ్ళ భూములు కాస్త సాగు భూములు కాస్త బీడు భూములుగా మారిపోయాయి. ముఖ్యంగా రాయలసీమలో అయితే తాగటానికి చుక్క నీరు కూడా లేదు. వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం కూడా కరువు వస్తుందేమో, ఈ సంవత్సరం కూడా వాళ్ళ సాగు భూములు కాస్త బీడు భూములుగా మారతాయేమో, తాగటానికి చుక్క నీరు దొరకదేమో, అలాగే వాళ్ళ పశువులకి కూడా నీళ్లు దొరకవేమో అని చాలా భయాందోళనలో ఉన్న పరిస్థితి. ఆ సమయంలోనే నా పుట్టినరోజు అయితే వచ్చింది, జూలై పదో తారీఖు. ఆ రోజు అలా అనుకుందామని నేను కూడా అనుకోలేదు. కానీ ఎందుకో రైతులు మీద అభిమానం, రైతుల మీద ప్రేమ, అలాగే చిన్నప్పటి నుంచి రైతు బిడ్డగా రైతులు పడే కష్టాలు తెలిసిన వ్యక్తిగా సంవత్సర కాలంగా ఒక రైతుకి నీళ్లు లేకపోతే ఆ రైతు వేరే పని చేయలేడు. మరి అలాంటి రైతు ఈ సంవత్సరం కూడా నీళ్లు లేకపోతే వాళ్ళ బీడు భూములుగా మళ్ళీ ఈ సంవత్సరం కూడా మారిపోతే వాళ్ళు పరిస్థితి ఏంటి అని ఆలోచించి ఆ క్షణం వీడియోలోనే అప్పటికప్పుడు నేనైతే ఆ దేవుణ్ణి మొక్కుకోవడం జరిగింది. అప్పటికే శ్రీశైలం ప్రాజెక్టు ఎడారిలాగా ఉంది, నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడారిగా ఉంది. ఈ రెండు ప్రాజెక్టులు నిండితే కొన్ని లక్షల ఎకరాల బీడు భూములు కాస్త సాగు భూములుగా మారుతాయి. ఈ రెండు పూర్తిగా ప్రాజెక్టులన్నీ రెండు ఎడారిగా ఉన్నాయి. అప్పుడే జూలై పదో తారీఖు వచ్చింది. ఈ సంవత్సరం కూడా కరువు వస్తుందేమో అని రైతులందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. రైతులతో పాటు ప్రతిరోజు బాధపడుతున్న వ్యక్తి నేను కూడా. వాళ్ళందరూ బాధలు పోవాలి, వాళ్ళందరూ సుఖంగా ఉండాలి, వాళ్ళందరూ సాగు భూముగా మళ్ళీ వాళ్ళ బీడు భూముల్ని మార్చుకోవాలి అని ఒక సంకల్పాన్ని నా పుట్టినరోజు నాడు జూలై పదో తారీఖున శ్రీశైలం ప్రాజెక్టు ఎండిపోయే పరిస్థితిలో ఉన్న సందర్భంలో, నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్ ఎడారిలా ఉన్న సందర్భంలో శ్రీశైలం ప్రాజెక్టు నిండితే తిరుపతికి కాలు నడుకన వస్తాను అని ఆ రోజు ఆ దేవుని ప్రార్థించడం జరిగింది.
ఆ రోజు సంకల్పం తీసుకోవడం జరిగింది. ఏదైతే మనం సంకల్పం తీసుకున్నామో మన రాయలసీమలో, మన తెలంగాణలో, దక్షిణ తెలంగాణలో, అలాగే మన దక్షిణాంధ్రలో వర్షాలు తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడెక్కడో వర్షాలు మహారాష్ట్ర, కర్ణాటకలో వర్షాలు పడటం, అక్కడ పడిన వర్షాల వల్ల ఆల్మట్టి, నారాయణపూర్, అలాగే జూరాల పూర్తి స్థాయిలో నిండుకుండలా మారటం, ఆ తర్వాత ఆ నీళ్ళన్నీ శ్రీశైలంలోకి రావటం, రెండు వారాల్లోనే శ్రీశైలం ప్రాజెక్టు నిండుకుండలా మారటం, అలాగే మనం కోరుకున్న విధంగానే ఆ దేవుడు కరుణించి మన మొక్కుని కేవలం రెండు వారాల్లోనే సీమ ప్రజలతో పాటుగా ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, అలాగే దక్షిణాంధ్రలోని కొన్ని లక్షల రైతుల బీడు భూములు కాస్త సాగు భూమిగా మార్చే విధంగా వరదని తీసుకురావటం చాలా సంతోషంగా అయితే ఉంది. నాకైతే చాలా ఆనందం అనిపించింది. మనం సంకల్పం తీసుకున్న రెండు వారాల్లోనే ఎక్కడో వర్షాలు పడటం, అలాగే మనకి పూర్తిగా కూడా నిండుకుండలా ఎడారిలాగా ఉన్న శ్రీశైలం జలాశయం నిండుకుండలా మారి గేట్లు తెరవటం, ఇదంతా చూస్తే నాకైతే ఇప్పటికీ సంకల్ప బలం అనేది ఎంత గొప్పదో నాకైతే మరొకసారి అర్థమైంది. కొంతమంది అనుకోవచ్చు చాలా కష్టమని, మూడు వందల యాభై కిలోమీటర్లంటే ఆషామాషి విషయం కాదని. కొంతమంది అనుకోవచ్చు ఇది సాధ్యం కాదని. ఇంకొంతమంది అనుకోవచ్చు వద్దు, నన్ను అభిమానించే వాళ్ళు ఏదైనా బస్సులో ఎల్లో లేదంటే ఇంకో రూపంలోనో మొక్కు చెల్లించుకోమని. కానీ ఆ దేవుణ్ణి మొక్కుకున్నాం కాబట్టి ఈ నా నడక సందర్భంలో నాకు కష్టాలు రావచ్చు, బాధలు రావచ్చు, దుఃఖం రావచ్చు, అలాగే వర్షాలు రావచ్చు, ఎండలు రావచ్చు, నా కాళ్ళకు నొప్పులు రావచ్చు, ఇంకేదైనా బాగా విపత్కరమైన పరిస్థితులు రావచ్చు. కానీ రైతులు సంతోషంగా ఉండాలి అనే సంకల్పం తీసుకున్నప్పుడు ఆ దేవుడు మనం కోరుకున్న విధంగానే కొన్ని లక్షల బీడు భూముల్ని సాగు భూమిగా మార్చినప్పుడు ఆ రైతుల కోసం మనం ఏదైతే మొక్కామో ఇది ఖచ్చితంగా చేయాలి అని నేనైతే సంకల్పం తీసుకున్నాను. మరొకసారి ఏదైతే ఆ రోజు సంకల్పం తీసుకుని రైతులకి అలాగే ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఏదైతే చెప్పానో తిరుపతి నడుచుకుంటూ వస్తా అని, ఆ విధంగానే నడవాలని అయితే నిర్ణయించుకోవడం జరిగింది. ఈ సందర్భంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఎక్కడ ఉంటామో తెలీదు, ఎక్కడ తింటామో తెలీదు, ఎక్కడ పడుకుంటుందో తెలీదు, ఎప్పుడు ఏ క్షణాన కాళ్ళకు నొప్పి వస్తుందో తెలీదు, ఎటువైపు వెళ్ళాలో తెలీదు. అంతా ఆ దేవుడే దిక్కని, మీ అభిమానమే నాకు కొందంట అందని, రైతులు సంతోషమే నా కళ్ళల్లో కనిపిస్తుందని మరొకసారి తెలుసుకుంటూ తెలియచేసుకుంటూ మీ ముందుకైతే రాబోతున్నాను. చెప్పిన విధంగానే త్వరగానే, ఎప్పుడో కాకుండా వచ్చే గురువారం ఉదయం నుంచే నా ఈ సంకల్ప విజయ సంకల్ప యాత్రని నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే మనం ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది, శ్రీశైలం డ్యామ్ నిండాలని. ఆ సంకల్పం విజయంలో సాధించడం జరిగింది. కాబట్టి విజయ సంకల్ప యాత్ర కింద మీతో అయితే రాబోతున్నాను మీ దగ్గరికి. ముఖ్యంగా రైతులందరూ సంతోషంగా ఉండాలని, ప్రజలందరూ సంతోషంగా ఉండాలని తాగునీరుతో ఈ సంకల్పాన్ని తీసుకుని ఆ దేవుడి ఆశీస్సులు కూడా మన సంకల్పానికి తోడయ్యాయి. గురువారం ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి కర్నూలు బస్టాండ్ నుండి ఆరు రోజులు మాత్రమే మనకైతే సమయం ఉంది. కాబట్టి తెలుసు కష్టమని, కానీ సాధ్యమైనంత వరకు కూడా వేగంగా పూర్తి చేయడానికైతే ప్రయత్నం చేస్తాను. మంగళవారం సాయంత్రం ఎనిమిది గంటల కల్లా తిరుపతికి చేరుకునే విధంగా ఎక్కడా కూడా నిర్విరామం విరామం లేకుండా నిర్విరామంగా ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధికి రైతుల పక్షాన, అలాగే ముఖ్యంగా ఏదైతే బీడు భూములుగా ఉన్న భూములు సాగు భూములుగా మారబోతున్నాయో ఆ భూములన్నిటి ఆనందాన్ని ఆ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామికి తెలియచేయడానికి నేనైతే మంగళవారం ఉదయం తెల్లవారుజాము నుంచే ఈ యాత్ర అయితే ఉండబోతుంది, నడవబోతా ఉన్నాను. కాబట్టి మీ అందరి ఆశీస్సులు దీవెనలు తప్పకుండా ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు మధ్యలో కలుస్తామని, అలాగే మధ్యలో మనకు కూడా రమ్మని. కాకపోతే మనకైతే కొంచెం సమయం తక్కువగా ఉంది, ఎందుకంటే ఆరు రోజులు మాత్రమే. ఆ తర్వాత కొంచెం వేరే పనులు కూడా ఉన్నాయి, ఉద్యోగ పనులు, అలాగే ఇంకా వేరే మన అప్డేట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి కేవలం ఆరు రోజుల్లో అంటే దాదాపు రోజుకి యాభై నుండి అరవై కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి, గంటకు నాలుగు గంటలు నాలుగు కిలోమీటర్లు గంటకు నాలుగు కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి, దాదాపు ప్రతిరోజు పది గంటల నుండి పదిహేను గంటల మధ్య నడవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రస్తుతం అయితే కలిసే వాళ్ళని కేవలం కలుస్తాను, అంతకు మించి ఎక్కువ సమయం కూడా ఆగకుండా నిర్విరామంగా ఈ యాత్ర కొనసాగుతుంది. ఈ యజ్ఞం ఏదైతే మనం సంకల్పించామో ఆ యజ్ఞం విజయం సాధించడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం తలపెట్టే ఈ విజయ సంకల్ప యాత్ర కూడా మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీస్సులతో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరి దీవెనలతో తప్పకుండా విజయం సాధిస్తుందని, నాకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా మీ అందరి అభిమానం, మీ అందరి తోడు నాకెప్పుడూ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ మంగళవారం కల్లా పూర్తి చేయడానికి గురువారం తెల్లవారుజామున నేనైతే కర్నూలు బస్ స్టాండ్ నుంచి అయితే మొదలు పెడుతున్నాను. కాబట్టి మీ అందరి ఆశీస్సులతో అయితే నేనైతే ఆరు రోజుల్లో కర్నూలు బస్ స్టాండ్ నుండి తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర వరకు కాలినడకనైతే వెళ్ళబోతా ఉన్నాను. ఒకసారి రూట్ మ్యాప్ కూడా మీ అందరికీ కూడా వివరిస్తాను. అతి తక్కువ సమయంలోనే ఇది ఒక చరిత్ర కూడా కాబోతుంది. ఎందుకంటే ప్రతిరోజు యాభై నుండి అరవై కిలోమీటర్లు కష్టమని తెలుసు, ఇబ్బందులు వస్తాయని తెలుసు, కానీ తప్పట్లేదు. దాదాపు మీకైతే రూట్ మ్యాప్ అయితే మీ అందరికీ కూడా ఒకసారి తెలియజేస్తున్నాను. కర్నూలు బస్ స్టాండ్ నుండి తాండ్రపాడు పరిసర ప్రాంతాలు, నన్నూరు మీదుగా ఓర్వకల్లు, హుస్సినాపురం, కల్వబుగ్గ, సోమయాజుపల్లి, అలాగే పాణ్యం, నంద్యాల సమీపం, అలాగే వీటితో పాటుగా ఆళ్ళగడ్డ మీదుగా చంగలమర్రి, దవ్వూరు, మైదుకూరు, కడప కడప పరిసర ప్రాంతాలు, ఒంటిమిట్ట, రాజంపేట, పుల్లంపేట, కోడూరు, రేణిగుంట, తిరుపతి. దాదాపు మూడు వందల యాభై కిలోమీటర్లకు పైగా అయితే ఉంది. ప్రతిరోజు యాభై నుండి అరవై కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకుంటారని తప్పకుండా కల కలవటం అయితే కలుస్తాను, కానీ ఎక్కువ సమయం మాట్లాడకపోవచ్చు. మనల్ని కలిసిన వాళ్ళను దయచేసి ఏమీ అనుకోకండి. ఎందుకంటే తక్కువ సమయంలో ఎక్కువ నడక నడవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎక్కడ ఉంటానో, ఎక్కడ తింటానో, ఎక్కడ పడుకుంటానో నాకైతే తెలీదు. కానీ నడకైతే ఇది కర్నూలు బస్ స్టాండ్ నుండి తిరుపతికి ఆరు రోజుల్లో చేరుకోవాలని ఒక సంకల్పం అయితే తీసుకోవడం జరిగింది. మొన్న మనం తీసుకున్న సంకల్పం విజయం సాధించిన విధంగానే ఈ సంకల్పం కూడా మీ అందరి ఆశీస్సులతో, అభిమాన అభిమానంతో తప్పకుండా విజయం సాధిస్తుందని, ఆ దేవుడి ఆశీస్సులు మీ అందరి దీవెనలు ఎప్పుడూ నాపై ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గురువారం ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి విజయ సంకల్ప యాత్ర మొదలు పెడతా ఉన్నాను. మీ అందరి అభిమానానికి మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you అండి.